విప్లవ రచయితల సంఘం 55 ఏళ్ల ప్రస్థానం ఎంతో ప్రాశస్తమైనది, ముఖ్యమైనది, విలువైంది. నేను విద్యార్థి దశలో ఉన్నప్పటి నుంచే విరసాన్ని సన్నిహితంగా పరిశీలించేటువంటి వాళ్ళల్లో నేను ఒకణ్ణి. దాని సాహిత్యం కానీ, కళలు కానీ, రాజకీయ అభిప్రాయాల్ని కానీ నిత్యం పరిశీలిస్తూ, అనుసరిస్తూ వాటి విషయాల్లో అనేక చర్చలు చేస్తున్నటువంటి వాళ్ళల్లో నేను ఒకడిని. అలాంటి virasam 55 సంవత్సరాల ఆవిర్భావం సందర్భంగా జరిపేటువంటి సభకి శాంతి చర్చలు జరపాలనేటువంటి డిమాండ్ తోటి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఈ చర్చలో పాల్గొనడానికి అవకాశం ఇచ్చినందుకు virasam కార్యవర్గానికి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఉద్యమాలతోటి, ముఖ్యంగా సాయుధ ఉద్యమాలతోని, అందులో ముఖ్యంగా ఈనాడు మధ్య భారతంలో జరుగుతున్నటువంటి maoist ఉద్యమంతో కాల్పుల విరమణ చేసి చర్చలు జరపాలనేటువంటి డిమాండ్ తోటి గత కొంతకాలంగా తెలంగాణలోను, దాదాపు కొన్ని తెలుగు రాష్ట్రాల్లోనూ ఒక బలమైనటువంటి వాదన వినిపిస్తూ అనేక ప్రజా సంఘాలు, పార్టీలు, రచయితల సంఘాలు అన్నీ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రంలో శాంతి చర్చలు జరపాలి, దానికి సిద్ధం కావాలనేటువంటి డిమాండ్ మీద ఈ సెషన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దీనికంటే ముందు మనం పరిశీలించాల్సినటువంటి అంశం ఏంటంటే, నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం, నరజాతి చరిత్ర సమస్తం రక్త పిపాసత్వం అనేటువంటి మహాకవి శ్రీశ్రీ ఎట్లయితే అన్నాడో, గతమంతా తడిసే రక్తంతో కాకుంటే కన్నీళ్లతో అన్నట్టుగా ప్రపంచ చరిత్ర కానీ, తెలంగాణ చరిత్ర కానీ, భారతదేశంలో వచ్చినటువంటి ఉద్యమాల చరిత్రలో రక్తం పారకుండా, త్యాగాలు లేకుండా, హింస లేకుండా ఉద్యమాలు లేవు. అది ఏ ప్రభుత్వమైనా ఆంగ్లేయ ప్రభుత్వం దగ్గర నుంచి ఆరంభిస్తే నెహ్రూ ప్రభుత్వం అయినా, ఈ ప్రభుత్వాలన్నీ కూడా ఉద్యమాల పట్ల ఒక నెగిటివ్ ధోరణి, అణిచివేత ధోరణిని అనుసరించాయి తప్ప ప్రజాస్వామికంగా వ్యవహరించింది లేదు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో నైజాం నవాబు చంపిన దానికంటే నెహ్రూ ప్రభుత్వం చంపినటువంటి వాళ్ళే వేల మంది ఉన్నారు, ఎక్కువ మంది ఉన్నారు. నెహ్రూ పటేల్ సైన్యాల చేతిలోనే ఎక్కువ మంది చనిపోయారు. నక్సల్బరీ పోరాటం కానీ, శ్రీకాకుళ పోరాటం కానీ, మిడ్నాపూర్ పోరాటం కానీ, దేశంలో వచ్చినటువంటి ఆ విప్లవోద్యమాలన్నింటినీ నెత్తుల టేరుల్లో పారించింది కాంగ్రెస్ ప్రభుత్వమే ఆనాడు ప్రధానంగా ఉందనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఈనాడు 2014లో వచ్చినటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షాల నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం యొక్క ప్రత్యేకత ఇలా ఒక ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలోనే మన కొత్త డిమాండ్లు వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రభుత్వాలు మతోన్మాదాన్ని ద్వేషించటమే కాకుండా హింసని ఆయుధంగా మార్చుకొని వాళ్ళు క్రైస్తవుల్ని, ముస్లింల్ని, కమ్యూనిస్టుల్ని శత్రువులుగా మార్చుకున్నారు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళు ఈ దేశంలో వీళ్ళని నిర్మూలన చేస్తే ముస్లింలని పాకిస్తానీల పేరుతోని, పరాయి దేశీయుల పేరుతోని, క్రైస్తవాన్ని హిందుత్వాన్ని డామినేట్ చేస్తుంది అనేటువంటి పేరుతోని, అదేవిధంగా కమ్యూనిస్టులు, హింసావాదులు ఈ దేశంలో వీళ్ళు సాయుధ విప్లవాన్ని నిర్వహిస్తున్నారు, రాజ్యాంగం మీద వీళ్ళకి విశ్వాసం లేదు, నమ్మకం లేదనేటువంటి పేరుతోని, ఈరోజు వీళ్ళు అభివృద్ధి నిరోధకులు అనేటువంటి పేరుతోని వీళ్ళని నిర్మూలించాలనే కంకణం కట్టుకొని ఇలా 2026 మార్చి 31 నాటికి మొత్తం బస్తర్ ప్రాంతంలో maoist ఉద్యమాన్ని లేకుండా నిర్మూలిస్తామని చెప్పి ప్రతిజ్ఞ చేస్తున్నారు. వేల మంది సైన్యాన్ని దింపుతున్నారు, నరమేధం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకు ఇంత హింసా ప్రవృత్తిని గతంలో ఎన్నడూ లేనంతగా ఒక డెడ్ లైన్ పెట్టి హింసా ప్రవృత్తిని ప్రభుత్వం ఎందుకు కొనసాగిస్తుంది, దీనికి వచ్చినటువంటి సాధికారికత ఏమిటి అనేటువంటిది ఇక్కడ మనం చూడాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం కార్పొరేట్ వర్గాల్ని ప్రసన్నం చేసుకోదలుచుకున్నది. ఈ దేశంలో వనరులన్నింటినీ, ఈ దేశంలో కీలకమైనటువంటి అంశాలన్నింటినీ వాళ్ళకు ఒప్పచెప్పదలుచుకుంది. కార్పొరేట్ భుజాల మీద ఎక్కి ప్రభుత్వం నడవదలుచుకున్నది. అంతేకాకుండా అమెరికాతోని జూనియర్ భాగస్వాములైనటువంటి పరిస్థితి, ప్రపంచంలో సామ్రాజ్యవాదం యొక్క దురాక్రమణలో తాను భాగస్వామ్యం కావడానికి అరులు చాస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ క్రమంలోనే ప్రపంచంలో పెట్టుబడిదారీ వ్యవస్థ సంక్షోభంలో కూరపోతూ ఉన్నది, నిరుద్యోగాన్ని ఎదుర్కొంటా ఉన్నది, ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటా ఉన్నది. ఈ సంక్షోభం నుంచి బయటపడడానికి అది యుద్ధాన్ని ప్రేరేపిస్తూ ఉన్నది.
ఇలా ఇరాన్ మీద యుద్ధం కానీ, గాజాలో మారణ హోమం కానీ, లేదు ఇంకా అనేక దేశాల్లో చేసుకున్న జోక్యందారి విధానాలు, ప్రభుత్వాలు మార్చిన విధానాన్ని చూస్తే తన పెట్టుబడిదారి విధాన సంక్షోభం నుంచి అది బయటపడటానికి యుద్ధాన్ని ప్రేరేపిస్తున్నటువంటి పరిస్థితి ఇలా ప్రపంచంలో కనపడతా ఉన్నది. అందుకే అది ఇలా ట్రంప్ అధికారంలోకి ఎట్లా వచ్చారు? అనేక దేశాలు మితవాద శక్తులు, అభివృద్ధి నిరోధక శక్తులు అధికారాలకి ఎలా వచ్చారు? ఉన్మాదంతోనే, ఉన్మాదపూరితమైన నినాదాలతోనే అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. బి అమెరికన్ అనే పేరుతోని ఇలా ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత అమెరికాలోనే ఇలా ఆయన తీసుకుంటున్న చర్యలు ప్రపంచంలో అన్న అలజడులు లేపుతున్నటువంటి పరిస్థితి అలా కనపడుతూ ఉన్నది. ఇరాన్ మీద నేరుగా 12,000 కిలోమీటర్లతోని విమానాలు పంపించి యుద్ధం చేసి బాంబులు కురిపించినటువంటి పరిస్థితిని ఇలా మనం చూసాం. అయినప్పటికీ వర్ధమాన దేశాల్లో ప్రజలు ఇలా సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి పోరాటంలో ముందున్నారు. అందులో భాగనే ప్రపంచంలో అంతర్జాతీయ యుద్ధం జరుగుతూ ఉంటే దాని ప్రేరణతోని ఈ దేశంలో పెట్టుబడిదారీ వ్యవస్థ ఈ దేశంలో తనకి భిన్నమైన శక్తుల మీద, తను వ్యతిరేకించే శక్తుల మీద మరొక అంతర్గత యుద్ధాన్ని కొనసాగిస్తుంది. ఆ అంతర్గత యుద్ధంలో భాగమే ఇలా బస్తర్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి నిర్మూలన యుద్ధం అనేటువంటిది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అది ఖనిజాల కోసం కావచ్చు, లేదు అసమ్మతిని నిర్మూలన కోసం కావచ్చు, అది మొత్తం కూడా ఈ దేశంలో అసమ్మతి లేని కార్పొరేట్ రాజ్యాన్ని స్థాపించడం కోసం కావచ్చు. ఇలా maoist ఉద్యమాన్ని నిర్మూలిస్తే రేపు ఎవరినైనా ప్రజాస్వామికవాదుల్ని కూడా నిర్మూలించడానికి తనకు మొత్తం అధికారం లభిస్తుంది, అదేవిధంగా సాధికారికత లభిస్తుంది అనేటువంటి ఆలోచనతోనే ఇలా బీజేపీ, ఆర్ఎస్ఎస్ మనువాద రాజ్యాంగాన్ని నిర్మించడం కోసం, ఇలా మతోన్మాద రాజ్యాంగాన్ని నిర్మించడం కోసం, ఫ్యాసిస్టు రాజ్యాన్ని నిర్మించడం కోసమే ఈ నరమేధాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఇలా కనపడతా ఉంది. ఇంతకుముందే మిత్రులు చెప్పినట్టుగా, పెద్దలు చెప్పినట్టుగా ఇలా దానికి రాజ్యాంగం మీద నమ్మకం లేదు, అదేవిధంగా దానికి ఏ ప్రజాస్వామిక విలువల మీద నమ్మకం లేదు, ఫెడరలిజానికి అది వ్యతిరేకం. అదేవిధంగా అది హిందీ భాషని మొత్తం మన మీద రుద్దాలని ప్రయత్నం చేస్తూ ఉన్నది. అది మొత్తం అన్ని వ్యవస్థల్ని దుర్వినియోగం చేస్తుంది. కాంగ్రెస్ 30% దుర్వినియోగం చేస్తే ఇది 90% దుర్వినియోగం చేస్తున్నటువంటి పరిస్థితి అలా కనపడతా ఉన్నది. అందుకే మొత్తం కూడా వ్యవస్థీకృతమైపోతున్నటువంటి హింస ఏదైతే ఉన్నదో దీని నుంచి ప్రజలు శాంతిని కోరుకుంటున్నారు. ప్రజల తరపున మనం కూడా శాంతిని కోరుకోవాలా. ఆ శాంతిలో ఆ డిమాండ్లో భాగంగానే ప్రజాస్వామికవాదులు, రాజకీయ పార్టీలు శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. నాగాలతోని చర్చలు జరిపారు, మిజోలతోని చర్చలు జరిపారు, అస్సాంలో ఉల్ఫాతోని చర్చలు జరిపారు, కొలంబియాలో, పెరూలో, చిలీలో అనేక దేశాల్లో సాయుధ ఉద్యమాలతోని కూడా ప్రభుత్వాలు చర్చలు జరిపినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం చర్చలకు వచ్చే ప్రసక్తే లేదనే ఒక దురహంకారాన్ని ప్రదర్శిస్తున్న వేళ బలమైన ప్రజా ఉద్యమం జరగాల. అది జాతీయ స్థాయిలో, అన్ని రాష్ట్రాల స్థాయిలో ఈ ఉద్యమం జరగాల. అన్ని రాజకీయ పక్షాలని, ప్రజాస్వామిక వాదుల్ని, అదేవిధంగా అనేక భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా అనేక రకాలైనటువంటి దీన్ని వ్యతిరేకించేటువంటి శక్తులందరినీ కలుపుకొని ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి మనం గుర్తించాలి. అందులో భాగంగానే తెలంగాణలో అధికారంలోకి వచ్చే ముందు ఏ నినాదాలు అయితే ఇచ్చారో అదేవిధంగా ఇప్పుడు ఎట్లయితే చర్చలు జరపాలని డిమాండ్ చేస్తున్నాడో తెలంగాణ ప్రభుత్వం కూడా తను ఎన్కౌంటర్లు జరపం అనేటువంటి భరోసా ఇవ్వాలా, అదేవిధంగా చర్చలు జరపాలా, దీని మీద విస్తృతమైనటువంటి చర్చ జరిపి చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి భావిస్తున్నాను. ఇదే సందర్భంగా రెండు విషయాలు నేను గుర్తు చేయదలుచుకున్నాను. కాంగ్రెస్ పార్టీ 1947 నుంచి అధికారం వ్యవహరిస్తుంది. మన రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా ఇవాళ ఉన్నటువంటి కాలం ప్రకారం లేదు ఇప్పుడున్నటువంటి స్థలకాలాల ప్రకారం ఇలా చర్చలకు డిమాండ్ చేయొచ్చు, కానీ తన స్వభావం అనేటువంటిది అంతర్లీనంగా మనందరికీ తెలిసిన స్వభావమే. అయినప్పటికీ ఈ శాంతి చర్చలో ఏ మేరకు కలిసి వస్తుందో అనేటువంటిది దాని ముందు ప్రశ్న వేయాల్సిన అవసరం ఉంది, దాన్ని కలుపుకురావాల్సిన అవసరం ఉంది. అదే కాదు, ఎవరినైనా వాళ్ళ స్వభావం ఏదైనా దాన్ని ప్రజల ముందు పెట్టి వాళ్ళు శాంతికి, ప్రజలందరికీ ప్రజాస్వామిక హక్కులు ఇవ్వడానికి సిద్ధమవుతున్నారా లేదా అనేటువంటిది వాళ్ళ ముందు ప్రశ్నలు నిలపాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద కూడా ఆ ప్రశ్నలు మనం నిలవరించాలా. దానికి అందరూ పెద్దలు పూనుకొని ఆ చర్చలకి తెలంగాణ రాష్ట్రంలోనూ అదేవిధంగా దీని ప్రభావంతోనే ఆంధ్ర రాష్ట్రంలోనూ విచ్చలవిడి ఎన్కౌంటర్లకి, అక్రమ ఎన్కౌంటర్లకి, బూటకపు ఎన్కౌంటర్లకి పాల్పడకుండా ఉండేటట్టుగా బలమైన ప్రజా ఉద్యమాన్ని, ప్రజాస్వామిక ఉద్యమాన్ని నిర్మించాల్సిన బాధ్యత ఉంది. బలమైన ప్రజాస్వామిక ఉద్యమాలే ప్రభుత్వాలు మెడల వంచగలుగుతాయి తప్ప, బలమైనటువంటి ఉద్యమాలే, ప్రజాస్వామిక ఉద్యమాలే, ప్రజా ఉద్యమాలే ఈ ప్రభుత్వాల్ని శాంతికి గుంజుకరాగలుగుతాయి తప్ప మరొక మార్గం లేదని ఈ సందర్భంగా గుర్తించాలని చెప్పి నేను కోరుతూ, చివరిగా ఇంతకుముందు రమా మల్కేట గారు చెప్పినట్టు మనం అందరం భావిస్తున్నట్టు ఏ ఉద్యమమైన భావాల్ని ఎవరు అణగదొక్కలేరు, ఏ ఉద్యమాల్ని అణగదొక్కలేరు. భూమి గుండ్రంగా ఉన్నందుకు బ్రూనోని హత్య చేస్తే భూమి గుండ్రంగా లేకుండా పోయిందా? గెలీలియో, కోపర్నికస్, డార్విన్ అనేక సైన్స్ శాస్త్రవేత్తలందరినీ మంటల్లో కాల్చిన, వాళ్ళ గ్రంథాన్ని కాలబెట్టిన సైన్సే గెలిచింది. మార్క్సిజం కూడా సోషల్ సైన్స్. అయినా ఈ సోషల్ సైన్స్ ఏదైతే ఉందో మానవ విముక్తి కోసం, అన్యాయాలకి వ్యతిరేకంగా ఒక సోషలిస్ట్ సమాజం కోసం నడిక సాగించే, ప్రయాణం సాగించే ఒక నిత్య చలనశక్తి, నిత్య జాజ్వలమైనటువంటి శక్తి. అందుకే ఏ ఉద్యమాల్ని తాత్కాలికంగా అణిచివేయగలుగుతారేమో తప్ప కొన్ని నెత్తురుటేరుల్లో పారించగలుగుతారేమో తప్ప, అరెస్టులు జైళ్లతోని చెరసాలలో బంధించగలుగుతారేమో తప్ప, సూర్యుడు ఉన్నంత కాలం, అదే ప్రజలు కష్టాలున్నంత కాలం, ప్రజల్లో అన్యాయాలు ఉన్నంత కాలం, ప్రజలకి తమ వర్గం విముక్తి కావాలనే కోరికున్నంత కాలం ఈ ఉద్యమాలను ఎవరు అణిచిపెట్టలేరని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సభకు నమస్కారం.